తల్లిదండ్రులు కావాలని మీ కళను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా ఉచిత మొదటి కన్సల్టేషన్ పొందండి త్రిపుల్ ఎయిట్ జీరో సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ సెవెన్ ఫోర్ కేశవరాయని చంపింది ఎవరు పోలీసులా నరసయ్య లేదంటే రుద్ర చెప్పండి ఇలా చూడండి నోరు తెరిచి మీరు నిజం చెప్తేనే నేను మీ ఊరు ప్రజలకు మంచి చేయగలుగుతాను కేశవరాయని చంపింది ఎవరు ఇది నాకు మాత్రమే తెలిసిన నిజమయ్యా ఇరవై ఐదు సంవత్సరాలకు ముందు కేశవరాయుడయ్య వీరయ్య ఎంతో ప్రాణ స్నేహితులుగా ఉండేవారు వీరయ్య అంటే కేశవరాయుడయ్యకు ప్రాణం వీరయ్య ఏ తప్పు చేసినా అతన్ని మార్చడానికే మా అయ్య ప్రయత్నించేవారు నేను గుడికెళ్ళి తొందరగా వచ్చేస్తాను నువ్వు ఇంట్లో జాగ్రత్తగా ఉండు మనకంతా దేవుడే కదా ఎర్రి నాయలు పోతాడేమో చూడు ఎవరు మీరు

అంతే తొందరగా కానివ్వండి ఎవరైనా చూస్తే తప్పుగా అనుకుంటారు చాలా చాలండి పాలైనా పడకైనా ఊరికే తీసుకుంటే బాగోదు అందుకని ఇదిగోం ఇది ఎందుకండి రాత్రి దొంగతనానికి పోయినప్పుడు దొరికింది ఇది వేసుకునే అర్హత అందం ఈ ఊర్లోనే మీ ఒక్కరికే ఉంది వేసుకోండి కరెక్ట్గా ఉంటుంది అయ్యో నాకొదండి మా ఆయన చూస్తే తిడతారు మీ ఆయన మిమ్మల్ని పెళ్లి చేసుకుని తీసుకొచ్చేటప్పుడు మీ దగ్గర ఎన్ని ఉన్నాయో లెక్క ఇది ఇదివరకే మీ దగ్గర ఉందని చెప్పండి తీసుకోండి అదే సిగ్గెందుకండి ఎవరికి చెప్పరు కదా చూడండి ఎవ్వరికి చెప్పను ఏరయ్యా ఎలాంటి పిల్లలైనా ఇంటి లైన్ లో పెట్టే వాడికి నచ్చిందో వదిలే సమస్య తెలిసింది కాదే కదరా ఏ పూజారి ఏంటయ్యా నువ్వు ఆడ కూర్చొని సామెకి భజన చేసుకుంటున్నావా నీ ఇంట్లో నీ ప్రాణం తమ్ముడు ఏమంటున్నావు అదేం లేదు పూజారే స్వామికి పొంగల్ నైవేద్యం పెట్టారు తింటారా నువ్వు మాకు పొంగలెడుతున్నావు అక్కడ మీ ఆవిడకి ఎవడో పొంగలెట్టేసి ఉంటాడు ఈ తుమ్మ చెట్లని చెవిరా నీ పెళ్ళం గురించి వేరే గురించి కాదలు కథలుగా చెబుతాయి ఏంట్రా మీరనేది నా పెళ్ళం అలాంటి మనిషి కాదురా నా పెళ్ళం గురించి నాకు బాగా తెలుసు తన గురించి ఎలా మాట్లాడారంటే మీరంతా నాశనం అయిపోతారా ఉండండి రా కేశం వెళ్ళి చెప్తాను పూజారే నీకు నీ పెళ్ల మీద ఎంత నమ్మకం ఉందో నాకు వీరయ్య మీద అంతే నమ్మకం ఉంది ఏంటే సరే వాడేదో బాడీ కనిచ్చాడు అంత మాత్రం నీ పెళ్ళం వేసేసుకుంటుందా ఏంటే నా పెళ్ళం అమాయకురాలు రాయుడు అవునులే అమాయకురాలు కాబట్టి పెళ్ళం తీసుకుని వేసేసుకుంటుంది అనుకుంటున్నావా సరే నీ పెళ్ళని నీ అదుపులో ఉంచుకో అంతా అదే సర్దుకుంటుంది పోసుకుట్టిగా పెట్టినట్టుండవు నమస్కారం ఏంటయ్యా పూజారి వచ్చి వెళుతున్నాడు అంతా మంచి విషయలే కానీ మీరు చెప్పండి అయ్యా ఈ దరిద్రుడికి సంబంధం చూడడం నా వల్ల కావడం లేదు ఈ పిల్ల తప్పితే ఇంకోటి దొరకదు మీరు హామీ ఇస్తేనే పిల్లనిస్తానని కరాకండిగా చెప్పేశాడు పిల్ల తండ్రి వీరయ్య మనం చేసే వృత్తి ఎలాంటి వృత్తి అని నీకు బాగా తెలుసు ఈ లోకం దృష్టిలో మాత్రం అది చాలా నీచమైంది అలాంటప్పుడు మన వాళ్లే నీకు పిల్లనివ్వను అంటే ఏంట్రా అర్థం అయ్యా నువ్వు చెప్పేదాన్ని బట్టే ఉంటదే ఇక బుద్ధిగా నడుచుకుంటాన్ని నోరు తెరిచి ఐకి చెప్పరా కేశవరాడు ఇక నుంచి అమ్మాయిల విషయంలో నీలాగే నడుచుకుంటాను రేపే నిశ్చార్థం పెట్టుకుందామని పెళ్ళింటికి కబురు పంపడు కేశవరాయుడు మాట్లాడుతా అయ్యా మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తున్నానయ్యా ఏమైందంటే నాకు వేరే గత్యంతరం లేక చిన్న వయసులోనే నా మనోరాన్ని తీసుకెళ్లి బుమారావు దగ్గర పనికి పెట్టాను సరే ఆ అమ్మాయి పెద్ద మనిషి పోయి నెల వరకు వెళ్ళి చూసి వచ్చేవాడిని ఈ రోజు నా మనోరాన్ని చూడడానికి వెళ్తే తన్ని వేశారయ్యా చుట్టుపక్కల ఉన్న వాళ్ళని విచారిస్తే నా మనోరాలని బయట రోడ్లు అమ్మేస్తారంటయ్యా మీరేనయ్యా నా మనోరాలని ఎట్టనే కాపాడాలి మేము అర్జెంట్ గా పని మీద వెళ్తున్నాం రేపు చూసుకున్నా అలాగ నేను చచ్చిపోతానయ్యా నీ కాళ్ళు కూడా అయ్యో మీద నేను పడతాను మా అమ్మలు వదిలే నువ్వు గా అక్కడికి వెళ్ళరా పెద్ద ఆయన బాధపడుతున్నాడుగా వెళ్ళి వాళ్ళ సంగతి ఏంటో చూసి వస్తాను నువ్వు వచ్చి పెద్ద మనిషిలా కూర్చుంటావని నిశ్చితార్థానికి ఏర్పాటు చేశావు ఇప్పుడు నువ్వు రాకపోతే దాని బాబు పిల్లని మనం ముందుకేస్తాడు రాకపోతేనే కదా నువ్వు వెళ్లేలోగా నేను వచ్చేస్తాను మనల్ని నమ్మొచ్చాడు వెళ్ళొచ్చేస్తాను అయ్యా బండి చాలా సంతోషం అయ్యా నువ్వు వెళుతూ ఉండరా నేను వచ్చేస్తాను పెద్ద నువ్వు అక్కడికి రావద్దు నేను భూమారావుతో మాట్లాడి నీ మనోరాలని తీసుకొస్తాను నేను వచ్చే వరకు ఇక్కడే ఉండు రా రా కేశవరాయుడు ఏం కావాలా శంకరయ్య మనోరాలు కావాలి బిడ్డను సాగేదాని గతి లేక ఏ గెట్ట వదిలేసి ఈ ఏలా దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఇప్పుడు నువ్వు దాన్ని తీసుకెళ్ళటానికి వచ్చినావా ఇలా చూడు బొమ్మారావు నేను నీతో గొడవ పడ్డానికి రాలేదు మరీ అదిగా ఆ పిల్లని నాతో పంపించాయి రేయ్ నాకున్న రాజకీయ పలుకుబడికి డబ్బు బలానికి నీ మీద ఎత్తన కేసు అయినా పోటీ లోపలికి తెల్లముడియం పోలీసు కేసు అని చెప్పి ఎవరిని బెదిరిస్తున్నావు ప్రాణాలతో ఉండాలనే ఆశ ఉంటే వెంటనే ఆ పిల్లన్నతో పంపించు ముందు నువ్వు ప్రాణాలతో పోతావా లేదో చూడరా జై బాగా గట్టిగా గడి పెట్టరా I'm uh going -oh. Það er svona, það er svona.

రే ము నాకే చేస్తావరా నా కింటే దెబ్బలు తినిపిస్తావు నువ్వు ఇక మీద వస్తాడని నమ్మకం నాకు లేదయ్యా అదేంటయ్య అంత మాట అతను వస్తాడానని నమ్మకంతో నీ నిశ్చితార్థం పెట్టుకున్నా నిశ్చితార్థం నిశ్చితార్థం తర్వాత ముంద కేసు రాయడు రాని ఆయన వస్తాడులే ఆయన వచ్చేలా ఒకసారి పిల్లలు చూపించవచ్చు కదా రాని కాపురం చేసేది నేనా లేక కేసరాడా కాపురం చేసేది నువ్వైనా నిన్న నమ్మి ఎవడయ్యా పిల్లని ఇస్తాడు ఎందుకు పనికిరా నీకు పిల్లని ఇవ్వడమే చాలా గొప్ప అలా తీసేసినట్టు అసహ్యంగా మాట్లాడు ఆ రోజే పూజ చెప్పాడయ్యా నీ కొడుకు బాగోతం ఏం చెప్పినాడు ఏం చెప్పుంటాడో బోర్డు నీకు తెలియదా ఏంటి ఆ విషయం తెలుసు హలో పోలీస్ స్టేషనా నా భూమారావు タタタタ<は>タタ <music> తాతని ఏం చేశాడో ఏమో పాపం ఆయన ఏడుస్తున్నావు ఆయనకేం కాదులే ఐదేళ్లప్పుడు నుంచి నన్ను పెంచిన భూమారావు కూతుర్లా పెంచి నన్ను ఇప్పుడు బొంబాయిలో అమ్మాలని చూశాడు వాడిలా నడుచుకుంటాడని నేను ఊహించలేదు వాణ్ణి తలుచుకుంటేనే భయం వేస్తోంది నువ్వేం భయపడకు నన్ను దాటుకుని వాడు నిన్ను ఏమీ చేయలేడు ఇకపై నేను బతికి ప్రయోజనం లేదు ఏటైనా వెళ్ళి చచ్చిపోతాను నువ్వెందుకు చావాలి నా వాళ్ళంటూ నాకెవరూ లేరు నేను చచ్చిపోయినా నువ్వు ఒప్పుకుంటే నేను నిన్ను జీవితాంతం నా పెళ్ళంగా కాపాడతాను ఏముంటావు to now. శివరాయుడు పూజారి తను నా పెళ్ళం దేవుడికి హారతిచ్చి తీసుకురా సరే కేశవరాయుడు నువ్వు వీరయ్య పెళ్లి చూపులకి పోకపోవటం వల్ల వాడు నా మీద కోపంగా తిరుగుతున్నాడు నన్ను కొట్టడానికి ఇక్కడికే వచ్చేశాడు నాకేం చేయాలో తోచలేదు ఇప్పుడు ఎక్కడున్నాడు అదిగో కొండ ఉన్నాడు కేశవరాయుడు సరే నేను చూసుకుంటానులే వీరయ్య వీరయ్యో తనే వీరయ్య నన్ను క్షమించరా నీనిస్తా దానికి రాలేకపోయాను నేను వెళ్ళించట్టు పెద్ద గొడవ అయిపోయింది భూమారావు దగ్గర నుంచి తనని కాపాడి వచ్చే వచ్చేదారులు తన్ని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఇప్పుడు ఇది నా పెళ్ళం ఇది నీకేమైనా బాగుందా నాకు పెళ్లి చేస్తానని మాటిచ్చి ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని వస్తావా వదిలేరా అందుకే ననగా క్షమించమని ఇప్పుడు మాత్రం ఏం పోయింది వచ్చే ముహూర్తంలో అదే పిల్లతో నీకు పెళ్లి జరిపిస్తాను సరేనా సార్ ఇక్కడ సార్ పోలీసు వచ్చేసారు భూమారావి పంపించుంటాడు వీరయ్య పోలీసులకు నేను దొరికిపోయినా పర్వాలేదు శారదమ్మ వాళ్ళ చేతికి చిక్కకూడదు ఎందుకంటే వచ్చింది ఆ పోలీసులు నువ్వు ఇక్కడి నుంచి తను తీసుకెళ్ళిపో నేనా అవునరా నువ్వే శారదమ్మ ఎవరు ఏంటన్న విషయం ఊర్లో ఎవరికి తెలియకూడదు నువ్వు కొంచెం జాగ్రత్తగా చూసుకో వదిలేసి శారదాంబ నేను చెప్పేది ఇప్పుడు నేను పోలీసులకు సరెండర్ అయితేనే నిన్ను కాపాడుకోగలను వీరయ్య ఇంట్లో వాళ్ళ అమ్మ లేదండి ఇప్పుడు నువ్వు వాడింట్లో ఉండడమే మంచిదని నాకు అనిపిస్తుంది వెంటనే పెడితే తెలియ తీసుకెళ్ళి వెళ్ళండి వెళ్ళండి ముందు ఇక్కడి నుంచి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళమంటుండే వెళ్ళండి నేను చేస్తా మీరు జాగ్రత్త రే వేరే ఎవరినో పిల్లని తీసుకొస్తా అవును రావరు నీ పిల్లవా పూజారింటి ముందు నుంచోనే సవాల్ చేసినట్టుగానే సక్కని శిలకమ్మని తీసుకొచ్చినావుగా శాస్త్రావా ఊరేళ్ళందరూ ముక్కుని వేలేసుకున్నే పోదాం రావా ఏమిటతను నన్ను నీ పెళ్ళమంటున్నాడు నువ్వు కూడా విని ఊరుకున్నావేంటి ఇప్పుడు ఏం చేయమంటావు కేశవరాడు ఏం చెప్పాడు నువ్వు ఎవరన్న విషయం ఎవరికి తెలియకూడదని చెప్పాడా అందుకని ఇలా చూడు ఎవరు ఏమన్నా నాకేం భయం లేదు కేశవరాడు వచ్చినప్పుడు నేను జాగ్రత్తగా అప్పగించాను అదే నాకు కావాల్సింది నువ్వు ఏదో ఒకటి నోటుకు వచ్చినట్టు వాగావంటే భూమారావుకి తెలిసిపోతుంది నువ్వు అనవసరంగా గోళ చేయకు నేను నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను రా చెప్తున్నాను కదరా జంటాసిన గోమా గాడికి జిక్కి చెక్కి

నోరు చేతి రమ్మన్నానా కుడికాయలు ముందెట్లో ఆపలికి వెళ్ళమ్మా అవును ఇదొకటి లక్షణమైన పెళ్ళే మనస్సుకు తృప్తిగా పెద్ద చూడొచ్చారు పోయి మీ పనులు చూస్తారు నాయుడు నిన్న నమ్మే కదా నన్ను నీతో పంపించాడు అవును దానికి ఏంటి ఇప్పుడు మీ అమ్మ నాన్న మాత్రమే కాదు ఈ ఊరే నన్ను నీ పెళ్ళావని తప్పు తప్పుగా మాట్లాడుతోంది నేను నీ పెళ్ళాని కాదు కేశవరాయుడు పెళ్ళానని నువ్వు చెప్తావా నేను చెప్పనా పో పోయి అందరికి టమ్కే ఆ తర్వాత ఏం జరిగినా సరే నాకు సంబంధం లేదు నువ్వు కేశవరాయుడు పెళ్ళావని ఊరికి తెలిస్తే అది భూమరావుకి తెలియకుండా పోదా ఆ తర్వాత నిన్ను వాడు వదిలిపెడతాడా కేశవరాయుడు మీద అబద్ధపు కేసు పెట్టి లోపలించాడు నిన్ను మాత్రం వదిలేస్తాడా ఏంది పట్టివ్వడానికి ఊళ్ళో చాలా మంది ఉన్నారు వీళ్ళు మాట్లాడడం నాకు బాధగా ఉంది నన్నేం ఏం చేయమంటావు నాకు కూడా బాధగానే ఉంది ఏం చేయమంటావు కేశవరాయుడు కోసం ఈ మాత్రం చేయలేవా ఇంకోటి నేను ఇప్పుడు బయట పడుకుంటే ముసలోడు ముసలి దానికే కాదు ఊళ్ళో వాళ్ళందరికీ తెలిసిపోద్ది నేను ఈ పక్కన పడుకుంటాయే నువ్వేం దిగులు పడుకో నా దగ్గర ముసలిదాన్ని నగలున్నాయి అమ్మాయి కేశవరాడిని ఎలాగైనా బయటికి తీసుకొస్తా బయటికి తీసుకొచ్చేస్తావా ఖచ్చితంగా తీసుకొస్తా నువ్వు పడుకో పడుకో